హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to hungry root by Sri అండి. ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటో చెప్తాను. అయితే మీరు సొరకాయ కట్ చేసినప్పుడు తొక్కులు అవన్నీ పడేస్తున్నారండి, పడేయమాకండి. దాంతో ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను ఇప్పుడు. అదేంటంటే పచ్చడి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అయితే ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఇగోండి, సొరకాయ ఇలా పీల్ చేసేసుకున్నప్పుడు తొక్కులు ఉంటాయి కదండి లేత సొరకాయకి, ఆ తొక్కులన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని దాంట్లోకి ఒక 7-8 పచ్చిమిరపకాయలు, అట్లాగే ఒక 2 టమాటాలు టేస్ట్ కోసం అనమాట. కొద్దిగా బాండీలో నూనె వేసుకొని దాంట్లోకి మెంతులు కొన్ని, పచ్చడి కాబట్టి మెంతులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక అర స్పూన్ అర స్పూన్ వేసానండి. అట్లాగే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి ఒక 2 ఎండుమిరపకాయలు వేసాను. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత కొద్దిగా ఇంగు కూడా వేసుకోవాలండి, టేస్ట్ బాగా వస్తుంది పచ్చడికి. కొంచెం ఇంగు వేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఇప్పుడు పీల్ చేసి పెట్టుకున్న తొక్కులు అవన్నీ ఉన్నాయి కదండి. అయితే ఇవి కొంచెమే ఉన్నాయని నేను ఒక చిన్న ఒక అంగుళం ముక్క సొరకాయ ముక్క కూడా వేసానండి. తొక్కులు ఎక్కువగా ఉంటే సొరకాయ ముక్క అక్కర్లేదు, సరిపోదేమోనని, పచ్చడి చాలదేమోనని అందరికీ కొంచెం ఒక చిన్న ముక్క వేసుకున్నాను. వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదన్నమాట. ఇట్లా టమాటాలు 2 కట్ చేసి వేసేసుకున్నాను. ఇవి కొంచెం మగ్గాలి. దీంట్లోకి కొద్దిగా పసుపు, నెక్స్ట్ సరిపడినంత ఉప్పు వేసేసుకొని కొంచెం కలే పెట్టేసేసి ఒక మూత పెట్టేసుకోవాలి. చాలా తొందరగా మగ్గిపోతుందండి. కరెక్ట్గా 10 మినిట్స్లో అయిపోతుంది. 10 మినిట్స్ కూడా పట్టదండి. మనకి చల్లారటానికి టైం పడుతుంది కాబట్టి 10 మినిట్స్ అని చెప్తున్నాను. ఇదిగో చూసారా, అప్పుడే మగ్గిపోయింది. టమాటా తొందరగా మగ్గుతుంది కదండి, పచ్చిమిరపకాయలు కానీ టమాటా కానీ. అట్లాగే తొక్కులు కాబట్టి మనకి దాంట్లో ఇది లేదు కాబట్టి తొందరగా మగ్గిపోతాయి తొక్కులు కూడా. చూసారా, అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకొని ఇది చల్లారి పెట్టుకోవటమే అన్నమాట. చూసారా, ముక్క కూడా కట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని మరీ పేస్ట్ లాగా చేయొద్దండి. ఒక్క కొంచెం చింతపండు వేసానండి నానబెట్టింది. కొంచెం కచ్చపచ్చగానే వేసుకోండి, పేస్ట్ లాగా అయితే వేసుకోవద్దు, బాగుండదు. ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పచ్చడికి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. నచ్చిందండి మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా, రైస్లోకైనా, దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. చపాతీల్లోకైతే ఇంకా చెప్పనక్కర్లేదండి, సూపర్ అంటే సూపర్.